Praise the Lord, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీకు శుభములు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? మరొకసారి ఈ ఆదరణ గడి అనేటువంటి ఈ దైవిక కార్యక్రమం ద్వారా మరొకసారి ఈ ఉదయకాలంలో మిమ్మల్ని మీ కుటుంబం దర్శించడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ మీ పిల్లల్ని దేవుడు దీవించునగాక. మంచిది. ఈ రోజున దేవునికి వాక్యాన్ని అందాం. ఈరోజు దేవుడు మనతో వచ్చిన అంశం ద్వారా దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్నాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటో తెలుసండి? నేను మిమ్మల్ని కలుసుకొందును. ఈరోజు దేవుడు మనతో మాట్లాడాలనుకున్న అంశం ఏంటంటే, నేను మిమ్మను కలుసుకొందును. పరిశుద్ధ గ్రంథము నుంచి నిర్గమకాండం 29వ అధ్యాయం 42వ వచనం ఉన్నటువంటి మాట, నీతో మాట్లాడుటకు నేను అక్కడికి వచ్చి నిన్ను కలుసుకొందును. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు దేవుని బిడ్డలు గమనించండి, దేవుడు మన కలుసుకోవాలనుకుంటున్నాడు. నేను మిమ్మల్ని కలుసుకుంటా. ఈరోజు చాలామంది చెప్పే మాట ఏంటి తెలుసా? నేను నిన్ను కలవాలనుకుంటున్నా, నేను నీ దగ్గర రావాలనుకుంటున్నాను, నేను నీతో మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్తారు. కానీ వారు రారు. కానీ నేను ప్రకటిస్తున్న దేవుడు ఉన్నాడే, ఈరోజు వాక్యం నేను చెప్తున్నటువంటి దేవుడు ఉన్నాడే, మనం నమ్మిన దేవుడు ఉన్నాడే, నిన్ను కలుస్తాను అంటే అవి ఎన్ని ఉపద్రవాలైనా ఖచ్చితంగా ఆయన మనం కలుసుకుంటాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన మిమ్మల్ని కలుసుకోవాలనుకుంటున్నాడు, మీ కుటుంబాన్ని కలుసుకోవాలనుకుంటున్నాడు, మీ బిడ్డల్ని దేవుడు కలుసుకోవాలని దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ఎందుకు ఆయన మనం కలుసుకోవాలనుకుంటున్నాడు? ఒకవేళ మనుషులు మనం కలిశారనుకోండి, స్నేహితులే మనం కలిశారనుకోండి, కొన్ని కొన్ని సందర్భాల్లో మన ఆలోచనలు మారిపోతాయి. స్నేహితులు కలిశారనుకోండి, వీళ్ళ ఆలోచనలు ఉద్దేశాలే మారిపోతాయి. ఎవరైనా ఇంకెవరైనా కలిశారనుకోండి, పాత స్నేహితులు క్లాస్మేట్లు కలిశారనుకోండి, ఏవో లేనిపోని అన్నీ గుర్తుకు చేసుకుంటూ ఉంటాం. కానీ దేవుడు మనం కలుసుకుంటే ఏమవుద్ది? ఆయన మనం కలుసుకోవటం వలన, ఆయన ఎందుకు మనం కలుసుకోవాలనుకుంటున్నాడు? ఆయన మనం కలుసుకోవటం వలన మనకి కలిగేటువంటి ప్రయోజనాలు ఏమిటి? ఆయన కలుసుకోవటం మనకు వచ్చే ఆశీర్వాదాలు ఏంటో ఒక 2-3 విషయాలు చెప్తాను, చాలా జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ వాక్యం విన్న తర్వాత దేవుడు నన్ను కలుసుకుంటే బాగుండు అని అనుకుంటావా? ఆఖరిలో ప్రార్థనలు ఏకీభవించు, నిన్ను కూడా దేవుడు కలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నాడు. నీ బిడ్డల్ని కలుసుకుంటాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా నిన్ను కలుసుకుంటాడు. దేవుడికి మహిమ కలుగును గాక. ఎందుకు ఆయన కలవాలనుకుంటున్నాడు? మనం కలుసుకోవాలి ఎందుకు అనుకుంటున్నాడు అంటే, ఒకటి నిర్గమకాండం చదవని వాక్యంలోనే 29వ అధ్యాయం 42 వచ్చిన మాట ఏంటి తెలుసండి? ఆయన మనతో మాట్లాడటానికి కలుసుకోవాలనుకుంటున్నాడు. హల్లెలూయా. ఆయన మనం ఎందుకు కలుసుకోవాలనుకుంటున్నా తెలుసా? నీతో మాట్లాడాలని, ఎందుకంటే నువ్వు అధైర్యంగా ఉన్నావేమో, ఒకవేళ బలహీనంగా ఉన్నావేమో, కృంగిపోతున్నావేమో, నీతో మాట్లాడటానికి ఆయన నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాడు. ఆయన మాట్లాడి ఏం చేస్తాడో తెలుసా అండి? ఎలాంటి మాటలు మాట్లాడుకుంటున్నాడు? జెకర్యా గ్రంథం మొదటి అధ్యాయం 13 వచనం మాట ప్రకారం చూస్తే, ఆదరణ కలిగిన మాటలు, ప్రేమ కలిగిన మాటలు నీతో మాట్లాడటానికి ఆయన నిన్ను కలుసుకోబోతున్నాడు. హల్లెలూయా. జాగ్రత్తగా గమనించండి. ఆయన ఎందుకు మనకు కలవాలనుకుంటా తెలుసా? నీతో మాట్లాడటానికి. ఈరోజు చాలామంది కలుస్తానంటారు, ఏదో ఒక మన దగ్గర ఏదో ఆశించి మనం కలుస్తారు. కానీ దేవుడి ఉద్దేశం ఏంటి తెలుసా? మనం కలిసి మనతో మాట్లాడాలని, ఆదరణ కలిగిన మాటలు మాట్లాడి నిన్ను బలపరచడానికి ఆయన నిన్ను కలవబోతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. రెండో మాట చెప్తాను, ఆయన ఎందుకు నిన్ను కలవాలనుకుంటున్నాడు, నీ కుటుంబాన్ని దేవుడు కలవాలనుకుంటున్నాడు అని మనం పరిశీలన చేస్తే, ఆదికాండం 7వ అధ్యాయం 11వ వచనం ఉన్నటువంటి మాట మనం పరిశీలన చేస్తే అక్కడున్న మాట ఏంటి తెలుసా? నిన్ను ఆశీర్వదించడానికి ఆయన నిన్ను కలవాలనుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డ గమనించండి, ఆయన నిన్ను కలుసుకోవాలని, మనం కలుసుకోవాలన్నా మనం ఏది చేయాలన్నా దాని వెనక చాలా పరమార్థం ఉంటుంది. ఆయన ఎందుకు మనం కలుసుకోవాలనుకుంటున్నాడు? మనం ఆశీర్వదించడానికి. ఆయన ఎవరినైతే కలుసుకుంటాడో, ఎవరినైతే పరామర్శిస్తాడో, ఆయన ఎవరి దగ్గరికి వస్తాడో వారు ఆశీర్వదించబడబోతున్నారు. ఈరోజు వాక్యం దేవుడు నీతో చెప్తున్నాడు, నిన్ను కలవబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా నిన్ను దర్శించబోతున్నాడు. ఈ వాక్యం ద్వారా దేవుడు నిన్ను కలవబోతున్నాడు. నీ జీవితంలో ఆశీర్వాదాలు చూడబోతున్నావు. ఆఖరు ఒక మాట చెప్పనా, ఆయన ఎందుకు నిన్ను కలవాలనుకుంటున్నాడు తెలుసండి? కీర్తనల గ్రంథం 59వ అధ్యాయం 4వ వచనం మాట ఏంటి తెలుసా? నిన్ను కృపతో నింపటానికి ఆయన నిన్ను కలవబోతున్నాడు. హల్లెలూయా. ఒకసారి అందరం గట్టిగా స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. దేవుని బిడ్డ గమనించండి, ఎందుకు ఆయన నిన్ను కలవాలనుకుంటున్నాడో? ఆయన కృపతో నిన్ను నింపటానికి, ఆయన కృపతో నిన్ను తడపటానికి ఆయన నిన్ను కలుసుకోబోతున్నాడు. వాక్యం ఉన్నావు కదా, ఇదిగో నీకు ఏ సమస్య ఉందో దేవుడికి చెప్పు, నిన్ను కలుసుకోబోతున్నాడు, నీతో మాట్లాడబోతున్నాడు, నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, కృపతో నింపబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపగలిగిన దేవునికి వందనాలు. ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడావు, నేను నిన్ను కలుసుకోవాలనుకుంటున్నాను అంటున్నావు ప్రభా. ఎందుకు కలుసుకోవాలనుకుంటున్నావో, నువ్వు కలిస్తే మా జీవితంలో జరిగే ఆశీర్వాదాలు ఏంటో, నువ్వు కలవటం మా జీవితంలో కలిగే మేలు ఏంటో మాట్లాడావు. నేను మిమ్మల్ని కలుసుకోవాలనుకున్నా, మీతో మాట్లాడట కలుసుకోవాలనుకుంటున్నాను, మిమ్మల్ని ఆశీర్వదించడం కలుసుకోవాలనుకుంటున్నాను, కృపతో నింపట కలవాలనుకుంటున్నావు. ఈ వాక్యమైన బిడ్డలు ఎవరైతే దేవుడు మమ్మల్ని కూడా కలుసుకోవాలని ఆశ కలిగి ఉన్నారో వారందరినీ వారి కుటుంబాలను కలుసుకుని ఆశీర్వాదాలతో కృపతో నింపి గొప్ప కార్యాలు జరిగించి మీరు మాత్రం మహిమ పొందుకోమని యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి ప్రభు పేట మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు ఎవరికైనా ప్రార్థన అవసరం ఉంటే ఈ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్ ఫోన్ చేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థన చేస్తాం. మీకు ఏ సమస్య ఉన్నా మాకు ఫోన్ చేయండి. అది చిన్నదా పెద్దానికి దేని కొరకు మేము ప్రార్థన చేస్తాం. మా ప్రేయర్ టీం వారు మీ కొరకు ప్రార్థన చేస్తారు. మీరు ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.